హలో అండి, నేను మీ Soujanya. Welcome back to Lasya Harshi YouTube channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే వెజిటేబుల్ మార్కెట్కి అయితే వెళ్ళేసి వచ్చాను. ప్రతి మంగళవారం మాకైతే కూరగాయల మార్కెట్ అయితే అవుతుంది. మళ్ళీ మంగళవారం తీసుకొచ్చామంటే మళ్ళీ మంగళవారం దాకా మార్కెట్కి అయితే వెళ్ళము. కావాల్సినవన్నీ ఒకేసారి తీసుకొని వస్తాము. నేను వారానికి సరిపడా కూరగాయలు అయితే తీసుకొని వచ్చాను. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయింది అని అంటే కంపల్సరీ ఫ్రై కర్రీస్ లేదంటే ఫ్రై రైస్లు ఇలాంటివే ఉండాలి కదా. అందుకోసం నేనైతే ఎన్ని రకాల కూరగాయలు, ఫ్రూట్స్ తీసుకొచ్చానో చూడండి. కానీ ఎంత మంచిగా చేసి పెట్టినా మా పిల్లలైతే ఏది సరిగా తినరండి. దీంట్లో ఈ యొక్క సొరకాయ 30 రూపీస్ సాంబార్ కోసం అని తీసుకొచ్చాను. అలాగే ఇంకా కొంచెం మిగిలితే కర్రీ అయితే చేస్తాను. మా వారికి సొరకాయ కర్రీ అంటే చాలా ఇష్టం. టమాటా 40 రూపీస్కి కేజీ. మీ దగ్గర రేట్స్ అయితే ఎలా ఉన్నాయో నాకైతే తెలియదు. మా దగ్గర అయితే నేను ఒకే దగ్గర తీసుకొని వస్తాను, ఇంకా వేరే దగ్గర రేట్స్ అయితే అడగను. తిరిగే ఓపిక అయితే నాకు అస్సలే ఉండదు. ఇంకా చుక్కకూర తినక చాలా రోజులు అవుతుందనేసి చుక్కకూర పచ్చడి చేద్దామనేసి చుక్కకూర తీసుకొచ్చాను. ఈ చుక్కకూర మొత్తం 25 రూపీస్ది. ఎన్ని ఇచ్చారంటే 1 2 3 4 5 6 7 8, 25 రూపాయలకి 8 కట్టలు అయితే ఇచ్చారు. మా విలేజ్ సైడ్ అయితే ఈ ఆకుకూరను కూడా కేజెస్ లాగా, హాఫ్ కేజీ లాగా అమ్ముతారు. ఇక్కడ సిటీలోనైతే కట్టలు కట్టేసి 10 రూపాయలకి 3 అలా అమ్ముతారు. పచ్చిమిర్చి ఎప్పుడు బ్లాక్వే తీసుకొస్తాను, ఎందుకంటే బ్లాక్వి ఎక్కువగా కారం ఉంటాయి అనేసి. హాఫ్ కేజీ 40 రూపీస్. ఇంకా ఆలు 1 కేజీ. మా పిల్లలకి ఇది ఒకటంటే ఆలు ఫ్రై అంటే చాలా ఇష్టం. కేజీ ఆలు అయితే తీసుకొచ్చాను, ఇది కూడా 40 రూపీస్. ఇంకా కాకరకాయ పచ్చడి చేయడానికైతే కాకరకాయలు తీసుకొచ్చాను. ఊర్లలోనైతే వైట్ కలర్వి వస్తాయి, కానీ ఇక్కడ మన మార్కెట్లో అసలు వైట్ కలర్వే కనిపించవు. ఇవి కూడా హాఫ్ కేజీ 40 రూపీస్. ఇంకా బెండకాయ హాఫ్ కేజీ 40 రూపీస్. మా పిల్లలైతే బెండకాయ పిచ్చోళ్ళు, రోజు ఫ్రై చేసి పెట్టినా బెండకాయ అయితే తింటారు, కానీ ఏ కూరగాయలు అయితే తినరు.
బీరకాయ హాఫ్ కేజీ 40 రూపీస్. చాలా రోజులు అవుతుందనేసి బీరకాయ అయితే తీసుకొచ్చాను. మన దగ్గర ఈ సిటీలో లోకల్వి రావడం చాలా తక్కువ. ఎక్కడనో ఒక దగ్గర లోకల్వి కనిపిస్తాయి, కానీ ఈసారి అయితే ఎక్కడ కనిపించలేదు అనేసి ఈ సీడ్ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా బీట్రూట్ ఫ్రై చేసి చపాతీలోకి బాగుంటుంది, అట్లయితే పిల్లలు తింటారు అనేసి బీట్రూట్ అయితే తీసుకొచ్చాను. ఇంకా తోతాపరి, ఈ మ్యాంగోస్లో పురుగులు ఉండవు కదా, అందుకే ఈ మ్యాంగోస్ అయితే తీసుకొచ్చాను. ఎప్పుడు ఏ సీజన్లో అయినా ఇవైతే దొరుకుతాయి కదా. ఇవి 40 రూపీస్కి కేజీ. ఇంకా బనానాస్ డజన్ 70 రూపీస్ అంట. నేనైతే 60 రూపీస్కి అడిగి 60 రూపీస్కి తీసుకొని వచ్చాను. ఇంకా ఫైనల్గా స్వీట్ కార్న్ కూడా తీసుకొచ్చాను. ఇవన్నీ 50 రూపీస్ అండి. 50 రూపీస్కి ఎన్ని వచ్చాయో చూద్దాం. స్వీట్ కార్న్ అంటే ఇష్టం లేని వారు ఎవరు ఉండరు కదండి. చిన్న పాప స్వీట్ కార్న్ ఉడకబెట్టమని అడిగింది, అందుకే ఇవైతే తీసుకొని వచ్చాను. 4 4 8 9 అయితే వచ్చాయి 50 రూపీస్కి. ఒక 4 ఉడకబెట్టేసి మిగతావైతే స్వీట్ కార్న్ ఫ్రై చేస్తాను. మాకైతే టిఫిన్లోకి అవుతుంది. ఇదండి మా 1 వీక్ కూరగాయ మార్కెట్లో మేము తీసుకొచ్చుకున్న వెజిటేబుల్స్.
స్టార్ట్.
ఇంకా కొత్తిమీర కూడా తీసుకొచ్చాను. ఇవి కూడా కట్టల్లాగానే అమ్ముతారు ఇక్కడ. 10 రూపాయలకి 3 కట్టలు అయితే ఇచ్చారు. స్మెల్ చూసి అయితే తీసుకొని వస్తాను. మన దేశవాళీ కొత్తిమీరన సీడ్ అనేసి స్మెల్ అయితే బాగా వస్తుంది. కంపల్సరీ మనం ఏ కర్రీస్ వండినా కొత్తిమీర అయితే వేస్తాం కదా. ఇంకా పుదీనా ఒకటి మర్చిపోయాను, ఒక దగ్గర చూశాను కానీ పుదీనా అయితే మంచిగా లేదు, చిన్న చిన్న ఆకులు ఉన్నాయి అనేసి పుదీనా తీసుకురాలేదు. ఓన్లీ కొత్తిమీర ఒకటే తీసుకొచ్చాను. కరివేపాకు అయితే ఉంది, ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చాను. ఈ గోకరకాయ, గోరుచిక్కుడుకాయ అంటాం కదా, దీంట్లో ఎగ్గు వేసుకొని వండుకుంటే కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమంది టేస్ట్ చేశారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ మరి.